హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ప్రోటీన్ ఐరన్ అధికంగా ఉండే అలసంద వడల్ని క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడలు. ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరి లేట్ చేయకుండా ఈ క్రిస్పీ అయిన టేస్టీ అయిన వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ టేస్టీ అయిన వడల కోసం ముందుగా ఒక గ్లాసు అలసంద పప్పును తీసుకోండి. దీనికి మరొక పేరు బొబ్బర్ల పప్పు అని కూడా అంటారు. దీనిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని నీళ్లు పోసుకుని ఆరు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పుని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని హాఫ్ టీ స్పూన్ దాకా కళ్ళుప్పు వేసుకుని నీళ్లు పోయకుండా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకుంటేనే ఈ వడలు క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం తరుగు, హాఫ్ టీ స్పూన్ దాకా వెల్లుల్లి తరుగు, ఒక కప్పు దాకా చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. అలాగే రెండు రొమ్మల కరివేపాకుని కట్ చేసి వేసుకోండి. మరింత క్రిస్పీగా రావడం కోసం ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి వేసుకోండి. ఇందులోకి బియ్యం పిండి వేసుకోవడం వలన ఈ వడలు ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చవండి. అలాగే ఈ వడలు పైన లేయర్ క్రిస్పీగా, లోన సాఫ్ట్గా, చాలా గుల్లగా, రుచిగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం వేసుకోవడం వల్ల ఈ వడలు కొంచెం స్పైసీగా ఉంటాయండి. ఇక్కడ పూర్తిగా ఆప్షనల్ కారం, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే క్లిప్ చేసేయవచ్చు. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా వడలకి మనం గట్టిగా కొద్దిగా ఎలాగైతే గట్టిగా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకుని అరటాకు కానీ లేదా ఇంట్లో ఉండే కవర్స్ కానీ తీసుకుని ఈ విధంగా వడ కింద రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా రెడీ చేసుకున్న వడల్ని ఒక్కొక్కటిగా జాయిగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని వడలు అయితే పడతాయో అన్నీ వేసుకోండి. వేసిన వెంటనే వడని గట్టితోటి కదపొద్దు, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ని ఎక్కువ హీట్ కానీ తక్కువ హీట్గా కాకుండా మోడరేట్ హీట్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే అప్పుడు లోన కూడా చక్కగా సాఫ్ట్గా ఉడుకుతాయి, పైన లేయర్ కూడా క్రిస్పీగా చక్కగా టేస్టీగా ఉంటాయండి ఈ వడలు. ఇలా ఒకవైపు కలర్ వచ్చాక మరోవైపు కూడా టర్న్ చేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చాక ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసుకుని మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వడల కింద వేసుకుని ఫ్రై చేసుకోవడమేనండి. చూసారు కదండి, మనం మిక్సీలో పిండిని పట్టినా కానీ ఈ వడలు చాలా క్రిస్పీగా వచ్చాయి. ఈ టిప్స్తో చేస్తే మట్టుకి ఈ వడలు గంటల తరబడినా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి.
ఈ వడలకి కాంబినేషన్గా పల్లీల చట్నీ కానీ లేదా కొబ్బరి చట్నీ కానీ టమాటో చట్నీ, ఏ చట్నీతో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటిని ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా లేదా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ అలసందలో మనకి చాలా ఐరన్, ప్రోటీన్ అధికంగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మరి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ టేస్టీ అయినా హెల్దీ అయిన వడల రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.